హాయ్ అండి, welcome to trendsarees collections. మళ్ళీ మేము ముందు కొత్త కలెక్షన్తో వచ్చానండి. ఇదిగోండి, నేను వేర్ చేసిన వాటిల్లో కలర్స్ తీసుకురావడం జరిగిందండి. రస్ట్ కలర్కి చాక్లెట్ కలర్ కాంబినేషన్లో మీకు బార్డర్ అనేది వచ్చేస్తుంది. గ్యాప్ బార్డర్ స్టైల్లో వస్తుంది. గ్యాప్ బార్డర్లో కూడా మీకు ప్లెయిన్ రాకుండా ఇదిగోండి కవ్ అండ్ లోటస్ ఫ్లవర్స్తో బ్యూటిఫుల్గా ఉంటుందండి. మొత్తం శారీ మొత్తం ఇదిగోండి ఇలా గోల్డెన్ వీవింగ్తో మనకి చిన్న చిన్న పీకాక్స్ అండ్ ఎనిమల్స్ ఎలిఫెంట్స్ అనేవి వచ్చేస్తాయండి. ఇదిగోండి పైన బార్డర్ అనేది ఇలా ఉంటుంది, కింద బార్డర్ ఇలా వచ్చేస్తుంది. శారీ మొత్తం ఓవరాల్ గా ఇలా ఉంటుందండి. శారీ కూడా నీట్ గా ఉందండి, లైట్ వెయిట్ గా నీట్ గా సాఫ్ట్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది. ఒక శారీ అనేది చూపిస్తాను. ఇదిగోండి శారీ అయితే చాలా లైట్ వెయిట్ గా ఉందండి. మీకు ఇందులో అంతకుముందు వీడియోలో లాస్ట్ వీడియోలో కలర్ కాంబినేషన్స్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు సింగిల్ కలర్ అండి. ఇది రస్ట్ కలర్ లో సింగిల్ కలర్ లో వచ్చేస్తుంది. పళ్ళు అనేది ఇలా హెవీగా వస్తుందండి. చూడండి బార్డర్ లో ఎలా వస్తుందో పళ్ళు కూడా మీకు అలానే ఉంటుందండి. ఎంత బాగున్నాయో చూడండి కలర్ కాంబినేషన్ కూడా. ఇది సింగిల్ యూనిఫామ్ కలర్ అండి, మల్టిపుల్ పీసెస్ ఉంటాయి. ఇదిగోండి బార్డర్ కూడా కింద బార్డర్ అనేది ఇలా వస్తుంది. శారీ మొత్తం థ్రెడ్ వీవింగ్ తో గోల్డెన్ థ్రెడ్ వీవింగ్ తో నీట్ గా ఉంటుందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉన్న కలర్ కదండి ఇది, చాలా ట్రెండ్ అవుతుంది ఈ కలర్. ఎన్ని మోడల్స్ తీసుకొచ్చినా ఈ కలర్ కాంబినేషన్ లో చాలా సేల్ అయిపోతున్నాయి. ఇదిగోండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా మీకు బార్డర్ అనేది వచ్చేస్తుంది. మొత్తం శారీ ఓవరాల్గా ఇలా ఉంటుందండి. సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. ఒక్కసారి బుక్ చేసి చూడండి. ఆ తర్వాత మన కలెక్షన్ అండ్ ఫ్యాబ్రిక్ ప్రైస్ అనేది నచ్చితే తర్వాత కంటిన్యూ చేయండి. ఇదిగోండి నెక్స్ట్ మోడల్. ఇది మ్యాష్మెల్లో జార్జెట్లో తీసుకురావడం జరిగిందండి. ఇదిగోండి పళ్ళు అనేది మీకు ఇలా వచ్చేస్తుంది. బ్లౌజ్ శారీ మొత్తం ఓవరాల్గా ఇలా ఉంటుందండి. శారీ కింద పెద్ద బార్డర్తో పైన చిన్న బార్డర్తో ఉంటుందండి. శారీ మొత్తం sky blue and Krishna blue కాంబినేషన్లో వస్తుందండి. ఇదిగోండి చాలా లైట్ వెయిట్గా సాఫ్ట్గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడా. బ్లౌజ్ అనేది మీకు కాంట్రాస్ట్లో ఇలా వచ్చేస్తుంది. ఇదిగోండి ఇలా మొత్తం ఫ్లవర్ డిజైన్తో వచ్చేస్తుందండి. రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. మిషన్ వాష్ వాష్ చేసుకున్నా కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇదిగోండి ఇలా మొత్తం ఫ్లవర్ డిజైన్, రోజ్ ఫ్లవర్స్ వచ్చాయండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. Six double nine free shipping అండి. వీటిలో కలర్స్ చూద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి గ్రే కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేస్తుంది. లైట్ వెయిట్గా ఉందండి, సాఫ్ట్గా ఉంది. Six double nine free shipping. Next colour combination అండి, బేబీ పింక్కి మెరూన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందండి. బార్డర్ కూడా చాలా నీట్గా ఉందండి చూడండి, మరీ హెవీగా లేకుండా నీట్గా డీసెంట్గా ఉందండి, చాలా బాగుంది ఇలా. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, లెమన్ ఎల్లోకి మీకు బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందండి. రాయల్ బ్లూ కాంబినేషన్లో వస్తుంది. ఇదిగోండి, కింద బార్డర్ ఇలా ఉంటుంది, పై బార్డర్ ఇలా ఉంటుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. Marshmallow georgette. Next colour అండి, ఇదిగోండి లైట్ ఆరెంజ్ కలర్ అండి. కాఫీ కలర్లో మీకు బార్డర్ అనేది వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్లో వస్తుందండి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుంది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, పర్పుల్ కలర్కి డార్క్ పర్పుల్ కలర్లో వస్తుందండి. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా బార్డర్ ఇలానే ఉంటుందండి. మీకు నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. మన WhatsApp number seven three nine six seven two nine three five nine. Six double nine free shipping అండి. బాయ్.